సంస్కార సమాజం కోసం, సనాతన ధర్మం పరివ్యాప్తం చేయడం కోసం అహరహం కృషి చేస్తున్న దర్శనం ఆధ్యాత్మిక వార్తా మాసపత్రిక ఇరవై ఒక్క సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇరవై రెండవ సంవత్సరంలోకి అడుగెడుతోంది. ఈ సందర్భంగా దర్శనం ఇరవై ఒకటవ వార్షికోత్సవాన్ని డిసెంబర్ ఇరవై ఒకటి ఆదివారం రవీంద్ర భారతి ప్రధాన మందిరంలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తోంది. బృహత్ ద్విసహస్రావధాని, పద్మశ్రీ పురస్కృతులు, మహాకవి బ్రహ్మశ్రీ డాక్టర్ మాడుగుల నాగఫణి శర్మ గారికి దర్శనం సభక్తికంగా గురు సత్కార కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. ఈ సందర్భంగా బ్రహ్మశ్రీ డాక్టర్ మాడుగుల నాగఫణి శర్మ గారికి పల్లకీ సేవ, స్వర్ణకంకణ ప్రదానం, పుష్పాభిషేకం, ధార్మిక వరేణ్య బిరుదు ప్రదానం, జీవన సాఫల్య పురస్కారంతో ఘనంగా సమ్మానిస్తోంది. ఈ అపురూప అద్వితీయ కార్యక్రమానికి ఆస్తిక మహాజనులందరూ కూడా డిసెంబర్ ఇరవై ఒకటి ఆదివారం రవీంద్ర భారతి ప్రధాన ప్రాంగణానికి విచ్చేసి నేత్రపర్వంగా జరగబోతున్న బ్రహ్మశ్రీ డాక్టర్ మాడుగుల నాగఫణి శర్మ గారికి దర్శనం సమర్పిస్తున్న సభక్తిక గురు సత్కార మహోత్సవానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం.